Mangalagiri Shri Lakshminarasimha స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో ప్రధాన ఘట్టమైనటువంటి స్వామివారి కళ్యాణము, అదేవిధంగా దివ్య రథోత్సవానికి సమయం ఆసన్నమైంది. సరిగ్గా ఈరోజు అర్ధరాత్రి స్వామివారి దివ్య కళ్యాణోత్సవానికి సంబంధించినటువంటి భారీ ఏర్పాట్లు చేశారు. కళ్యాణ అనంతరం రేపు మధ్యాహ్నం దివ్య రథోత్సవ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. ఈ రోజు అర్ధరాత్రి జరిగేటువంటి కళ్యాణానికి, అదేవిధంగా రేపు మధ్యాహ్నం జరిగేటువంటి దివ్య రథోత్సవానికి మంగళగిరి ఎమ్మెల్యే మరియు రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు హాజరవుతారని ఆలయ అధికారులు తెలియజేశారు. అదేవిధంగా రేపు దివ్య రథోత్సవాన్ని పురస్కరించుకొని రథానికి సంబంధించినటువంటి అలంకరణ కార్యక్రమం ఈరోజు ఉదయం నుంచి ప్రారంభించారు. దాదాపు నలభై ఐదు టన్నుల బరువు, అదేవిధంగా నలభై ఐదు అడుగుల ఎత్తులో ఉండేటువంటి ఈ దివ్య రథోత్సవానికి సంబంధించినటువంటి పొల అలంకరణ సూపర్లు ఎంతగానో ఆకట్టుకుంటూ ఉంటుంది.